Welcome to T2B Live. మా T2B live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
Tollywood super star Mahesh Babu నటించిన రీసెంట్ మూవీ Brahmotsavam. సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు లాంటి అద్భుతమైన విజయాన్ని ఇచ్చిన శ్రీకాంత్ అడ్డాల దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమా భారీ అంచనాల నడుమ లాస్ట్ ఇయర్ సమ్మర్ లో రిలీజ్ అయింది. కాగా తొలి ఆటకే డిజాస్టర్ టాక్ తెచ్చుకున్న ఈ సినిమా టాలీవుడ్ హిస్టరీలోనే బిగ్గెస్ట్ డిజాస్టర్స్ లో ఒకటిగా నిలిచింది. కాగా సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు సూపర్ హిట్ తర్వాత ఈ కాంబినేషన్ సెట్ అవ్వడంతో ఈ సినిమాపై భారీ ఎక్స్పెక్టేషన్స్ ఏర్పడ్డాయి. అందుకు తగ్గట్టుగానే సినిమా శాటిలైట్ రైట్స్ విషయంలోనూ 12 కోట్లకు పైగా అందుకొని రికార్డు సృష్టించింది. కాగా సినిమా రిలీజ్ అయిన తర్వాత టోటల్ గా పరిస్థితులు మారిపోవడంతో ఈ సినిమాను కొన్న జీ తెలుగు భారీగా నష్టపోయిందట. ఈ సినిమాను టెలికాస్ట్ చేసిన సమయంలో యాడ్స్ కూడా అతి తక్కువ టీఆర్పీ రేటింగ్లతో భారీ నష్టాలు చవిచూసిందట. నిజానికి maheshbabu నటించిన కలేజా లాంటి ఫ్లాప్ సినిమా కూడా టీవీలో విపరీతమైన టీఆర్పీ రేటింగ్ ను సొంతం చేసుకుంది. కానీ బ్రహ్మోత్సవం విషయంలో అలా జరగటం లేదు సరికదా, కనీస టీఆర్పీ రేటింగ్ కూడా రాకపోవడంతో భారీ నష్టాలు చవిచూడాల్సి వస్తుందట. అందుకే సినిమా రైట్ ని రిటర్న్ ఇచ్చేస్తాం, ఎంతో కొంత తిరిగి ఇప్పిచ్చేయండి అంటూ జీ తెలుగు టీవీ వర్గాలు బ్రహ్మోత్సవం నిర్మాతల వెంట పడుతున్నారని ఇండస్ట్రీలో చెబుతున్నారు. ఈ సినిమాను నిర్మించిన పీవీపీ మాత్రం ఒకసారి డీల్ అయిపోయాక ఇలాంటి ఏమీ కుదరవు అంటూ ఖరాఖండిగా చెబుతున్నట్లు ఇండస్ట్రీలో చెబుతున్నారు. దాంతో బ్రహ్మోత్సవం అటు వెండి తెర మీద ఇటు బుల్లి తెర మీద భారీ నష్టాలను కొనసాగిస్తూనే ఉందన్నమాట అంటూ ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T2B లైవ్ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.